గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు విడుదల. అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులు. ఈ నెల 24 వరకు రీ అకౌంటింగ్ ఛాన్స్. ఆ తర్వాతే general ranking list release. Group 1 mains ఫలితాలు విడుదలయ్యాయి. టీజీపీఎస్సీ అభ్యర్థుల లాగిన్లో పేపర్ల వారీగా మార్కులను ప్రకటించారు. ఈ నెల 24 వరకు రీకౌంటింగ్ అవకాశం కల్పించారు. సోమవారం టీజీపీఎస్సీ ఆఫీసులో commission chairman Burra Venkatesham group 1 results release చేశారు. దీనికి సంబంధించి గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరో ఒక మెసేజ్ పెట్టిండు మనకు సోదరులు, గ్రూప్ 1 అభ్యర్థులే కావచ్చు, ఒక సోదరుడు మెసేజ్ పెట్టి చదవమన్నాడు. గ్రూప్ 1 ఎగ్జామ్లో తెలుగు మీడియం వాళ్లకు కనీసం మార్క్స్ వేయలేదు. అదే సమయంలో పాయింట్స్ వైజ్గా ఫ్యాక్ట్స్ రాసిన వారికి మార్క్స్ వేసి అనలిటికల్గా రాసిన వాళ్లకు మినిమం మార్క్స్ కూడా వేయలేదు. అనలిటికల్గా రాసిన ఆన్సర్స్ను అర్థం చేసుకోలేని డిస్క్వాలిఫైడ్ వేస్ట్ ఫెలోస్తో పేపర్స్ కరెక్షన్స్ చేయించిన టీఎస్పీఎస్సీ దద్దమ్మలను ఏ విధంగా శిక్షించినా తప్పులేదు. తొందరగా రిజల్ట్స్ పెట్టాలి అని ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్స్ రాసి జాబ్స్ కొట్టిన వారితో వ్యాస రూపంలో రాసిన పేపర్స్ను దిద్దించిన టీఎస్పీఎస్సీ దద్దమ్మలైన అధికారులకు ఏం శిక్ష వేసినా సరిపోదు. 13 సంవత్సరాల నుండి గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం వేచి చూసిన జీవితాలను మీ ఈగో కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం తొందరగా రిజల్ట్స్ ఇచ్చామని చెప్పుకోవడానికి నాశనం చేశారు కదరా. టీఎస్పీఎస్సీ అధికారులారా, మీకు దమ్ము ఉంటే ఇంగ్లీష్ మీడియంలో రాసిన పేపర్స్లో టాప్ 1000 పేపర్స్ మరియు తెలుగు మీడియంలో రాసిన పేపర్స్లో టాప్ 1000 పేపర్స్ తీసి ప్రొఫెసర్లతో దిద్దించండ్రా. ఒకవేళ తెలుగు మీడియం వారికి ఎక్కువ మార్కులు రాకపోతే మీరు వేసే ఏ శిక్షకైనా మేము సిద్ధం. 13 సంవత్సరాల నుండి గ్రూప్ 1 నోటిఫికేషన్ కోసం వేచి చూసిన జీవితాలను నాశనం చేయకండిరా. హైలీ క్వాలిఫైడ్ అధికారులను తెలంగాణకు అందించండిరా. మీరు తెలంగాణ పేద విద్యార్థుల జీవితాలతో ఆడుకోవడం ఎప్పుడు ఆపుతారా? మీ యొక్క అహం వదిలి పనిచేయండిరా. మొత్తానికి తెలుగు మీడియము ఇంగ్లీష్ మీడియంలకు సంబంధించి పాయింట్స్ వైజ్గా తీయలేదట. మినిమం మార్క్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు ఒక తీరుగా, తెలుగు మీడియం వాళ్ళకు ఒక తీరుగా ఈ రిజల్ట్స్ ఇచ్చిందట. దానివల్ల తెలుగు మీడియం విద్యార్థులు, తెలుగు మీడియం అభ్యర్థులు నష్టపోయే ప్రమాదంలో పడ్డాడట. ఈ మిత్రుడు మరీ మరీ ఇది పంపిండు నాకు. ఈయన పేరు భిక్షపతి గిరగాని పంపిండి ఇది. కాబట్టి మరి ఎట్లా తీసిండో మరి ఏం తీసిండో కాబట్టి ఆయన రాసినోడు కాబట్టి ఆ బాధపడుతున్నాడు. పొద్దున్నే పంపిండు, 7:21 నిమిషాలకు పంపిండు. కాబట్టి మరి ఒకవేళ ఇంకా ఇలా ఇచ్చినట్టున్నారు అవకాశము, రికౌంటింగ్కు కూడా అవకాశం ఇచ్చిండ్రు. భిక్షపతి, మరి నువ్వు లేవనెత్తిన పాయింట్స్ ఏదైతే ఉన్నాయో ఒకటి సెక్రటరేట్ భవనం దగ్గరికి పోయి ఒకసారి పాయింట్స్ మాట్లాడే ప్రయత్నం చేయి. అవసరమైతే మా ఛానల్ కూడా రా. ఎందుకంటే 13 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 వేయడం వల్ల పాపం అనేక మందికి ఉంటుంది గ్రూప్ 1 కొట్టాలని, ఆ ఆఫీసర్స్ కావాలని. కాబట్టి మరి దాంట్లో లోటుపాట్లు ఏందో రాసినా మీకు తెలుస్తుంది. కాబట్టి చాలా మంచి పాయింట్స్ లేవనెత్తినావు. ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియం అభ్యర్థుల పరిస్థితిని వివరించే ప్రయత్నం చేసినావు కాబట్టి అదొకసారి మరి ప్రభుత్వం దృష్టికి మేము కూడా అంటున్నాం. తెలుగు మీడియం విద్యార్థులకు నష్టం జరిగిందట పేపర్స్ దిద్దడంలో, మార్క్స్ వేయడంలో పాయింట్స్ వైజ్గా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులతో తెలుగు మీడియం అభ్యర్థులకు నష్టం జరిగిందనేది భిక్షపతి లాంటి ఒక అభ్యర్థి తన ఆవేదన వెలగక్కుతున్నాడు. కాబట్టి మరి మీరు పెద్ద మనసుతోటి అదేవిధంగా ఒక నిబద్ధతతోటి ఆ తెలుగు మీడియం వారి పేపర్లను మరొకసారి దిద్దాలని, ఆ మార్కులు ఏ విధంగా వాళ్ళకు వేసిందో ఒకసారి సరిచూసుకోవాలని కూడా మేము U News తరపున, అదేవిధంగా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ తరపున కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఒక ఛాలెంజ్ విసిరించింది. ఆయన ఇంగ్లీష్ మీడియం వారి పేపర్లో ఒక 1000, తెలుగు మీడియం వారి పేపర్లో ఒక 1000, ఈ ఇద్దరి పేపర్లు తీసి పక్కన పెట్టి ప్రొఫెసర్స్ తోటి దిద్దించండి, చూద్దాం అప్పుడు ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో, ఎవరు అద్భుతంగా ఈ పరీక్షలు రాసిందో చూద్దామని ఆయన ఒక సవాల్ విసిరిండు. మరి ఆ సవాలుకు కూడా మీరు సిద్ధమైతే ప్రభుత్వం వారు దాన్ని కూడా పరిగణనలోకి తీసుకోండి.